ప్రభుత్వం ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ కింద హ్యాండ్ ఓవర్ చేసుకుంది.
ఆహా! ఓకే.
నిర్వహించేదంతా ప్రైవేట్ మేనేజ్మెంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
సీట్ల కేటాయింపు ప్రభుత్వం పరంగా జరుగుతుంది కాబట్టి అందులో కుంభకోణం ఏమి ఉండదు.
అవును. హ్మ్. హ్మ్. అవును.
కాకపోతే మెయింటెనెన్స్ ప్రైవేట్ వాళ్ళకి అవుతుంది.
హ్మ్.
కానీ అది వాళ్ళ ఆస్తిని ప్రభుత్వం తీసుకుంది.
హ్మ్. అవును.
ఇప్పుడు ప్రభుత్వ ఆస్తిని ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదు కదా,
లేదు. అదే కదా! హ్మ్. హ్మ్.
అది సమస్య ఇక్కడ. దాన్ని ఏ స్వచ్ఛంద సంస్థలకి ఇచ్చి వాళ్ళ చేత నిర్వహింపజేసినా బాగానే ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
అలా కాకుండా ఉంటేనే సమస్య. ఇంకోటి, ప్రభుత్వ మెడికల్ కళాశాలల్లో డబ్బులు తీసుకోకూడదు ప్రభుత్వ ఆసుపత్రుల్లో.
హ్మ్. అవును.
ఇప్పుడు వాళ్ళు కనుక డబ్బులు తీసుకున్నారనుకోండి, మెయింటెనెన్స్ అని, యూజర్ ఛార్జీలని, ఫీజులని, అప్పుడు ఏమవుతుంది?
హ్మ్. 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 హ్మ్.
అది ప్రైవేట్ హాస్పిటల్ అయిపోద్దిగా.
అదే కదా! అంతే ఇంక అప్పుడు ప్రభుత్వ హాస్పిటలని ఎలా అంటారు?
వాళ్ళు ఏంటి, వాళ్ళు ఏమంటారు, ఆ పీపీపీ కింద తీసుకునేవాడు ప్రభుత్వ హాస్పిటల్ కంటే ఎక్కువ ఉండొచ్చు కానీ ఆ మొక్క ఎత్తరు, ప్రైవేట్ హాస్పిటల్ కంటే తక్కువ అంటారు.
హ్మ్. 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 అవును.
వీళ్ళు అది చూపెట్టడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
కానీ అక్కడ ఫ్రీగా రావాల్సింది.
హ్మ్.
మరి వీళ్ళు ఏమంటారు మేనేజ్మెంట్ వాళ్ళు, మరి దానికి అయ్యే ఖర్చుని ఎవరు భరిస్తారండి?
హ్మ్.
స్టాఫ్ని అవన్నీ మెయింటైన్ చేయాలి కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్కానింగ్లు, ఎక్స్రేలు, బ్లడ్ టెస్టులు, ఇవన్నీ టెస్టులు చేయాలి కదా, వాటికి అవుతుంది కదా అని చెప్తారు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి చూడాలి ఏం చేస్తారు.
ఒక రకంగా కోటా వదిలేసుకున్నట్టేనా సార్ ఇప్పుడు రాష్ట్రం, రాష్ట్ర ప్రభుత్వం? లేదంటే ఇద్దరు మెడికల్ సీట్ల విషయంలో, మెడికల్ కాలేజీల విషయంలో jagan గాని, అప్పుడు ఇప్పుడు చంద్రబాబు గారు గాని ఇద్దరు గేమ్ చేంజర్స్ గానే ఫీల్ అవుతున్నారు.
మేబీ నేను అనుకోవడం రెండేళ్ల తర్వాత తీసుకుంటారేమో, ఎట్లాగో ఎన్డీఏ గవర్నమెంటే ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఇస్తే కనుక, ఇప్పుడు తీసుకుంటే jagan పేరు వస్తుంది కాబట్టి.
హ్మ్. అంటే ఇవి కంటిన్యూ చేస్తారా లేదనేది కూడా ఏం చెప్పట్లేదు కదా సార్?
అంటే ఇవి ఆల్రెడీ రన్నింగ్, దాన్ని కంట్రీ క్యాన్సిల్ చేయడానికి ఏం లేదు కదా.
కాలేజీ.